నా మనసులోని మాట. ఈ మాటలు చెప్పడానికి కారణం ఒక్కటే, మీరు ఒంటరిగా ఉన్నారు అన్న భావన పోవాలి. ప్రతి బాధిత మహిళకు నా గొంతు ఓ తోడుగా ఉండాలి. బాధ శాశ్వతం కాదు. ప్రతి బాధ తాత్కాలికమే. నీ భర్త మాటలతో, ప్రవర్తనతో నిన్ను బాధ పెట్టాడా? నిన్ను తక్కువగా చూశాడా? ఇది ఒక దశ మాత్రమే. ఇది కూడా గడిచిపోతుంది. నీ జీవితాన్ని నువ్వే మలుచుకోవచ్చు. ఈ బాధ నిన్ను బలంగా మలుచుతుంది. నీ విలువ నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు ఎవరినైనా భరించాల్సిన వస్తువు కాదు. నీకు కూడా గౌరవం కావాలి, ప్రేమ కావాలి, ఆదరణ కావాలి. నీ కలలు, నీ ఆత్మవిశ్వాసం, నీ వ్యక్తిత్వం ఇవన్నీ గొప్పవి. ఎవరైనా నిన్ను చిన్న చూపు చూస్తారంటే అది వారి దృష్టిలో సమస్య, నీలో కాదు. మౌనంగా ఉండకు, నీ గొంతు వినిపించు. నిన్ను అవమానించారు, తక్కువ చేశారు. కానీ నువ్వు మౌనంగా ఉండకూడదు. నువ్వు మాట్లాడితేనే న్యాయం జరుగుతుంది. ధైర్యంగా నిలబడిన ప్రతి మహిళ సమాజానికి మార్గదర్శకురాలవుతుంది. నీ వాక్యాలు మరో బాధితురాలికి ప్రేరణ అవుతాయి. నువ్వు ఆధారపడే మహిళ కాదు, ఆధారంగా నిలిచే మహిళ కావాలి. ఆర్థిక స్వతంత్రత నీ తొలి అడుగు కావాలి. చిన్న పనైనా పర్వాలేదు, అది నీ గౌరవానికి నిదర్శనం. నీవు సంపాదించిన ప్రతి రూపాయి నీలో కొత్త విశ్వాసాన్ని నింపుతుంది. ఇంకొన్ని నెలల్లో నువ్వే నీకు ఆధారం అవుతావు. ప్రేమించు, కానీ మొదట నిన్ను నువ్వు ప్రేమించు. ఇతరుల ప్రేమ కోసం ఎదురు చూడకు. మొదట నిన్ను నువ్వు ప్రేమించు. నీ మనసును అర్థం చేసుకో. నీకు పిల్లలు ఉన్నారంటే వాళ్ళ భవిష్యత్తు కోసం బలంగా ఉండాలి. నువ్వు బలంగా ఉంటే వాళ్ళ జీవితాలే మారుతాయి. ఆశతో ముగింపు. నీ కన్నీటి వెనుక ఉంది నీ కథ.
ఆ కథ ఇంకొకరికి వెలుగుగా మారాలి. బాధలు వచ్చినా అవి నిన్ను నిలబెడతాయి. నీ శబ్దం, నీ శ్వాస, నీ పోరాటమే నీ గర్వం కావాలి. నువ్వు బలమైన మహిళవు. నిన్ను నువ్వు మర్చిపోకు. ఇప్పటి నుంచే ముందుకు సాగు. నా మాటలు నీ మనసును తాకాయా? అయితే నన్ను నీ ఆత్మీయురాలైన గ్రీష్మగా పరిగణించు. నీ భావాలను కామెంట్స్లో తెలియజేయు. మరిన్ని మంచి వీడియోస్ కోసం, మోటివేషన్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రేమతో మీ గ్రీష్మ.